నాకు దొరికినాయి కదా.
ఈయనైనా నేను బీదోని.
ఇప్పుడు ఎంత ఉంది ఇది?
ఎంతో నా ఇంకా ఉన్నాయి డబ్బులు పడిపోయినాయి.
హాయ్ గైస్, ఈ పెద్దాని మీద మనం లాస్ట్ వీక్ ప్రాంక్ అయితే చేసామన్నమాట. సో అది చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా అయితే వ్యూస్ వెళ్ళాయి. ఆ చాలా బాగా వ్యూస్ వెళ్ళిన వీడియోకి ఈ పెద్దాని మీద చేసిన ప్రాంక్కి మనకి దాదాపు చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి గైస్. ఆ బ్యాడ్ కామెంట్స్ ఏముంటాయంటే ఆల్మోస్ట్ రైతుల మీద ఇలా చేస్తున్నావు కదా, రైతుల్ని సతాయిస్తున్నావు కదా. సో మీరు అనుకుంటే సరిపోతుంది, నేను ఎవరి మీద అయితే ప్రాంక్ చేసామో మేము ఆ మనిషితోనే మేము మాట్లాడిస్తాం. సో ఇది ఎలా జరిగిందంటే మేము వీడియో చేసి షూట్ చేసిన నెక్స్ట్ వీక్ కూడా మేము అదే సంతకి వెళ్ళాం. ఎవ్రీ వీక్ అదే సంతకి వెళ్తాం కదా, అలాగే సంతకి వెళ్ళామన్నమాట. సో మేము ఎక్కడైతే ఈ వీడియో షూట్ చేసామో అక్కడే ఆ తాత ఉన్నాడనమాట. ఆ తాత నేను డైరెక్ట్గా వెళ్ళి, తాత ఇలా వీడియో తీసాము కదా, మేమే అది తీసినది, నీకు ఎలా ఉంది, మేము తీసినందుకు ఏమన్నా ఇబ్బంది ఉందా పెద్దాయన అని మేమైతే అడిగామన్నమాట. సో ఆ పెద్దాయన మాటల్లోనే ఆ పెద్దాయన ఏమన్నారో మీరే వినండి, ఖచ్చితంగా ఎండ్ వరకు వినండి గైస్.
2,000 years later.
ఎవరు అడిగినారు పెద్దయ్య?
ఓ దడిగా చూసిన వాళ్ళంతా నవ్వగలిగారు.
డబ్బులు నీవేనా అవి?
నాకు కాదులేదా?
ఆ?
నాకు కాదు.
నీవు కాదా?
యాల ఆశ.
డబ్బులు నీవేనా?
నాయి కాదు.
కాదా? నావే అండి.
మామూలే. అట్లా కాదు, నీకల్లా చూసినా అక్కడ ఇక్కడ చూడలే నేను.
అది లెక్క.
అక్కడ చూసినాక ఏదో ఇల్లు పైకి వచ్చినారు అనుకుని లేదు.
ఏం పోలేదా? ఇంకా పోలేదా? ఇవి నిలబడిపోయినా ఇవన్నీ? ఇవి నిలబడినాయా?
సగం పోయినాయి, 10 అమ్మినాం.
లే మార్కెట్ లేదు, లే మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ సరిగ్గా లేదు.
ఇంక 10 రోజుల వరకు మార్కెట్ ఉండదు. ఇంకా
10 రోజులు కాదు, ఈ మాకు నెల పోవాల.
మూడో మా అయిపోవాల, శివరాత్రి అయిపోయేంత వరకు అంతే ఇంకా.
అవు
పెద్దాయనా, ఇప్పుడు మొన్న వీడియో చేసి యూట్యూబ్లో పెట్టినాం, నువ్వు అంటే ఆనందంగానే ఉన్నావా లేదంటే వీడియో తీసినందుకు బాధపడుతున్నావా?
అవు ఏం బాధ లేదు నేనా, నాకు ఏ బాధ లేదు, ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉందా బాధగా ఉందా? నిన్నేమన్నా మేము అంటే ఏం చేసింది లేదు కదా, అట్లా ఒకసారి వీడియోలో చూసి చెప్పవా?
ఏం నన్ను ఏం చేయలే, ఏం చేయలే,
అరే నువ్వు ఇట్లా
ఏం చేయలేదు నేనా. నాకేం ఆనందమే, ఆనందంగా ఉంది. ఏమంటే జనాలు చూసి నన్ను చూసిన వాళ్ళంతా నవ్వుతున్నారు, ఎంత డబ్బు బాధ ఎక్కువ యాడ పోయిందా అని నవ్వుతున్నారు నైనా.
చూసిన వాళ్ళంతా ఏమంటారంటే ఇట్లా సతాయిస్తారు కదా, నిన్ను సతాయించినావా పెద్ద ఏమన్నా?
లేదు లేదు లేదు, కామెడీ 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 చేసినారు.
ఊరినే కామెడీ, ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు కామెడీ అంతే అంతే కదా, నువ్వేం బాధపడలే కదా పెద్దనా?
నాకేం సంతోషమైంది, నేను నాకేం సంతోషమే, ఏం లేదు.
అదే పెద్దనా, కామెంట్లు ఆ తాతను బాధ పెట్టినారు కదా అని వస్తున్నాయి అనమాట.
లేదు లేదు, అట్లా లేదు, ఏం లేదు. నేను అట్లా నేను కూడా కనుక్కుండా కనుక్కొని నేను కూడా నటించిన అట్లా.
అవులే అవులే అవులే, లాస్ట్లో నువ్వు లాస్ట్లో భలే అంటే పెద్దనా, అది తెలుసులే తెలుసులే,
అదే మరి. అయ్యో వాగి తెలిసేలే.
ఓకే ఓకే ఓకే,
మాకు కూడా తెలుసులే అంట.
వేచో వేచో వేచో.
ఓకే పెద్దనా, హాయ్ చెప్పవా కెమెరాకి? Hi friends, hi friends.
Hi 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 friends, hi friends.
బా అబ్బా.